హలో అండి అందరికీ, welcome to our channel Rutivika home vlogs. నేను మీ లీలా. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇంకా ఈ వీడియో అయితే సండేదండి. సండే అంటే గ్రహణం పడింది కదా, సో ఆ రోజు షూట్ చేసిన వీడియో. కానీ ఈ వీడియో ఎడిట్ చేసి అలా ఉంచేసానండి, వాయిస్ ఓవర్ ఇవ్వటానికి టైం కుదరలేదు. ఇంకా మధ్యలో రెండు long వీడియోస్ అయితే పోస్ట్ చేశాను కదా, సో ఇంకా ఇదైతే వెనకపడిపోయింది. ఇంకా ఆ రోజు సండే కదా, ఇంకా కొంచెం బతికిచ్చాను అనమాట. ముందు రోజు సరిగ్గా ఏ పనులు చేసుకోలేదు. ఇంకా బట్టలు గిన్నెలు అన్నీ ఎక్కడక్కడ ఉన్నాయి. ఇంకా సరేలే అని చెప్పి పిల్లలకి స్నానాలు చేయించేసి నేను స్నానం చేసుకొని ముందైతే టిఫిన్ వేసేసానండి. పిల్లలు ఇంట్లో ఉంటారు కదా, ముందు వాళ్ళకి టిఫిన్ పెట్టేసిన తర్వాత మనం ఏ పనైనా చేసుకోవచ్చు, నిదానంగా అయినా కానీ పర్లేదు కదా. ఇంకా పిల్లలకైతే టిఫిన్ వేస్తున్నానండి. ఇంకా మా వారైతే ఆ రోజు సండే అయినా కానీ డ్యూటీకి వెళ్ళారు, ఆయనకి కొంచెం ఆర్డర్స్ ఉన్నాయంట. సో ఇంకా ఆ పనులన్నీ ఉంటాయి ఆదివారం రోజు, ఇంకా అందుకని ఆయన అయితే డ్యూటీకి వెళ్ళిపోయారు. ఈ మధ్య అసలు సండే రోజు ఖాళీ ఉండట్లేదండి, ఆర్డర్స్ వస్తున్నాయంట. ఇంకా ఆయన చాలా బిజీగా ఉన్నారు. ఇంకా నేనైతే పిల్లలకి టిఫిన్ పెట్టేసి వంట అయితే స్టార్ట్ చేశానండి. ఫస్ట్ స్టవ్ మీద రైస్ కడిగేసి పెట్టేసి చారు కూడా పోపు పెట్టేసుకుంటున్నాను. నేను చాలా వీడియోస్లో చెప్పాను కదా, చారు అయితే ఏ రోజు ఆ రోజే పెడతాను కనుక కొంచెం కొంచెంగానే ఇలా ముందుగానే తాలింపు పెట్టేసి పెట్టేస్తాను. ఇంకా సపరేట్గా మళ్ళీ తాలింపు పెట్టను, ఎందుకంటే చాలా కొంచెమే పెడతాను ఆ రోజుకు సరిపోయేంత. ఇంక ఈ పనులన్నీ చేసుకుంటుండగానే వాషింగ్ మిషన్లో వాటర్ పట్టేసి మిషన్ వేస్తాను అనమాట. ఇంకా మిషన్ కూడా బట్టలన్నీ ఉతికేసింది. మాకేంటంటే డ్రయర్ పనిచేయట్లేదు, సో అందుకని మిషన్లో బట్టలన్నీ తీసి పిండి ఆరబెట్టుకోవాలి. ఇంక ఇక్కడైతే అదే పని చేస్తున్నానండి. మిషన్ బాగు చేద్దామన్నా కానీ చాలా పాతది అయిపోయింది, ఇంకా పక్కన పడేద్దాంలే అన్నట్లుగా ప్రస్తుతానికి పని చేస్తుంది కదా అని చెప్పి అలా వాడుతున్నాను. ఏ వస్తువైనా మొత్తానికే పని చేయకుండా పోతే ఇంకా సరేలే అని బాగు చేయటం కానీ కొత్తది తీసుకోవడం కానీ చేస్తాము. కానీ సగం పని చేసి సగం పని చేయకుండా ఉంటే మాత్రం ఎలాగోలా వీడుద్దాంలే అన్నట్లుగా దాన్ని వాడుతూ ఉంటాం అనమాట. ఇక్కడైతే నాకు అదే అవుతుంది. డ్రయర్ పని చేయకపోతే ఏమైంది, ఉతుకుతుంది కదా, తీసి ఆరబెట్టుకోవడమే కదా అన్నట్లుగా ఉంది. అందుకని మా వారు కూడా కొత్తది కొనడానికి బద్దకిస్తున్నారు. నెక్స్ట్ ఇది కొందాం అనే లోపు ఏసీ కూడా పాడైపోయిందండి. ఏసీ సెకండ్ హ్యాండ్దే కొన్నాం కానీ బాగానే వచ్చింది, ఇప్పుడు పాడైపోయింది. ఇంకా ప్రస్తుతానికి వర్షాకాలం చలికాలం అయిన తర్వాత సమ్మర్లో కొనుక్కుందాంలే అని చెప్పి అనుకున్నామండి. ఇంక బట్టల పని అంతా అయిన తర్వాత మా వారు మార్నింగ్ వెళ్ళేటప్పుడే ప్రాన్స్ అయితే తెచ్చిచ్చారండి. ఈరోజు ఏంటో ఎప్పుడు చికెన్ బిర్యానీ అడిగే మా అబ్బాయి ఏమో ప్రాన్స్ కావాలి అని అడిగాడు. ఇంకా అడగడమే ఆలస్యం, తెచ్చిపెట్టేశారు ఆయన.
నార్మల్గా అయితే వారానికి ఒక్కసారే కదా నాన్ వెజ్ వండుతాను, ఇంకా అందుకని చెప్పి ఏది అడిగితే అది తెద్దాం అన్నట్టుగా తెచ్చారు. ఇంకా నేను పనులన్నీ అయిన తర్వాత లాస్ట్లో ఈ ప్రాన్స్ వండటం పెట్టుకున్నానండి. అసలు ఇవి క్లీన్ చేయడానికి కూడా చాలా టైం పట్టేసిందండి, చాలా ప్రాసెసే. నేనైతే ఫస్ట్ టైం అనమాట వండటం. నేను ఇంతకు ముందు అయితే ఎప్పుడూ వండలేదు. చేపలైనా కానీ ప్రాన్స్ అయినా కానీ ఏదైనా మా అమ్మని కొనేయమని చెప్తాను. మాకు కొనటం కూడా రాదనమాట. మా అమ్మ కొనేసి వండేసి ఇస్తుంది మాకు. నార్మల్గా చికెను మటన్ అయితే తెచ్చుకుంటాం కానీ ఫిష్ ఆ టైప్ అయితే మాత్రం మా అమ్మనే కొనమంటాను. ఎప్పుడు మా అమ్మ వండేసి ఇవ్వటం వల్ల నాకు వండటం కూడా రావట్లేదు. సరేలే అని చెప్పి ఎలా వండాలని అడిగి మా అమ్మకు ఫోన్ చేసి అడిగి ఇంకా ఆ రోజు అయితే వండాను. టేస్ట్ అయితే చాలా బాగానే వచ్చిందండి, కుదిరింది. కాకపోతే మా వారికి పెద్దగా ప్రాన్స్ అనేది ఇష్టం ఉండదు, మా అబ్బాయికి నాకు ఇష్టమే. ఇంకా ఆ రోజు అయితే శుభ్రంగా తినేసాము. నేను ఎలా వండానో ప్రాసెస్ కూడా చెప్తాను, ఒక్కసారి వినేసేయండి. నార్మల్గా అయితే నేను చికెను మటను ఎప్పుడు ఎలా వండుతానో అలాగే ఇప్పుడు కూడా ఆనియన్ పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత అందులో టమాటా అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ కలిపి బాగా ఫ్రై చేసుకున్నాను. ఆ తర్వాత ఈ ప్రాన్స్ అందులో వేసాను. ఈ ప్రాన్స్లో ఉన్న వాటర్ అంతా కూడా ఎగిరిన తర్వాత కారం వేసి బాగా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఉడికించుకున్నానండి. టేస్ట్ మాత్రం చాలా బాగా కుదిరింది. ఇంక ఇందులో మసాలాలు అవేమీ యాడ్ చేయలేదండి. నార్మల్గానే నేను మసాలాలు చాలా తక్కువ వాడతాను. ఇంకా పిల్లలకి అనేసరికి ఇంకా తక్కువ వాడతాను. ఎందుకంటే ఇంత చిన్నప్పటి నుంచే మసాలా ఫుడ్ అలవాటు అవ్వకూడదు అనే ఉద్దేశంతో ప్లెయిన్గానే వండడానికి ట్రై చేస్తాను ఏ కర్రీ అయినా కానీ. ఇంక ఇక్కడ కూర అంతా వండేసిన తర్వాత పిల్లలిద్దరికీ కూడా అన్నం పెట్టేశానండి. మధ్యాహ్నం అయిపోయింది, అప్పటికే కూర వండేసరికి రెండు అయిపోయింది. ఇంకా పిల్లలిద్దరికీ కూడా అన్నం పెట్టేశాను. మార్నింగ్ టిఫిన్ చేయటం కూడా లేట్ అయింది కదా, ఇంకా రెండు వరకు అందుకే ఉన్నారు. ఇంకా ఇద్దరికి పెట్టిన తర్వాత ఇంకా గిన్నెలన్నీ క్లీన్ చేసుకొని కిచెన్ మొత్తం నీట్గా క్లీన్ చేసుకున్నాను. నార్మల్గా నాన్ వెజ్ ఏదన్నా వండిన తర్వాత స్మెల్ అలాగే ఉండిపోద్ది కదా, అందుకని ఇంకా గిన్నె షింక్లో గిన్నెలు ఏమీ లేకుండా నీట్గా క్లీన్ చేసుకోవటం అలవాటు ఎప్పుడును. ఫైనల్గా ఇదండి నా సండే వీడియో, ఆ రోజు రొటీన్ అనమాట. మా వారైతే ఈవినింగ్ వచ్చారు. నైట్కి గ్రహణం కదా, సో త్వరగా తినేసి నిద్రపోవాలి అని చెప్తూ ఉంటారు కదా మన పెద్దవాళ్ళు. వాళ్ళు ఎందుకు చెప్తారో నాకు తెలియదు కానీ చిన్నప్పటి నుంచి నాకు తెలిసినంత వరకు ఆ టైంలో ఏమి ఫుడ్ తీసుకోకూడదు అని చెప్పేవాళ్ళు. సో ఎందుకు చెప్పారో ఏమో, పాటిస్తే బెస్ట్ కదా అని చెప్పి ఆల్రెడీ ప్రాన్స్ కర్రీ ఉంది కదా నైట్కి అని చెప్పి ఓన్లీను ఓన్లీ అన్నం ఒక్కటే పెట్టాను నైట్కి. ఇంకా త్వరగానే భోజనం చేస్తాం ఆ రోజు ఎయిట్ థర్టీ కల్లా భోజనం చేసి పిల్లలకు కూడా త్వరగానే పెట్టేశామండి. ఇంకా వాళ్ళు నిద్రపుచ్చితే కానీ మా అబ్బాయి నిద్రపోయాడు కానీ మా పాప అయితే అస్సలు పడుకోలేదండి.
Night eleven eleven thirty twelve అలా అయిపోయింది తను నిద్రపోయేసరికి. ఇంకా దాంతోపాటు మేము పడాలి పాటలు. ఇంకా అదంతా వేరే విషయంలేండి, వదిలేసేయండి. ఈ వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నానండి. ఇంతవరకు చూసారంటే నచ్చితే కనుక ఒక్క లైక్ ఇచ్చేసి, కొత్తగా ఎవరు చూస్తున్నా కానీ సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకొంచెం ముందుకు తీసుకెళ్తారని అయితే కోరుకుంటున్నానండి. ఇంకో విషయం ఏంటంటే, మీరు గమనిస్తే కనుక నార్మల్గా మొదటి నుంచి చూస్తే నా వీడియోస్లో ఏదో ఒక ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుందండి. నేను ఏదో ఒక టాపిక్ మీద అయితే మాట్లాడతాను. నార్మల్గా నేను చేసుకునే పనులు ఇవన్నీ నా డైలీ రొటీన్ అయితే షేర్ చెయ్యను ఎప్పుడు కూడా, అదంతా మీకు ఎందుకులే యూజ్ ఉండదు అన్నట్లుగా అనుకుంటాను. బట్ ఈ వీడియోలో అయితే మొత్తం నా రొటీన్ మొత్తం మీతో షేర్ చేసుకున్నాను. ఫస్ట్ నుంచి కూడా ఏదో ఒక టాపిక్ మీద మాట్లాడటం అలవాటు. సో ఫస్ట్ టైం అనమాట నా రొటీన్ని మీతో షేర్ చేసుకోవటం. ఆల్రెడీ ఇంతకుముందు ఓల్డ్ వీడియోస్లో నా రొటీన్ షేర్ చేశాను కానివ్వండి, ఇంకా అది అవన్నీ కూడా పెద్ద రీచ్ లేవు కదా. ఇప్పుడిప్పుడే కొత్త సబ్స్క్రైబర్స్ వస్తున్నారు కనుక సో వాళ్ళందరికీ కూడా ఏదో ఒక ఇన్ఫర్మేషన్ ఉంటుంది అని చేసి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళే కదా. సో అందుకని చెప్తున్నాను పర్టికులర్గా. ఈ వీడియోలో అయితే ఎలాంటి ఇన్ఫర్మేషను ఉండదండి, ఓన్లీ ఇది నా డైలీ వ్లాగ్ అనమాట. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో అయితే మంచి ఇన్ఫర్మేషన్తో వస్తానండి. మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవండి. బాయ్.